తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలను ఖండించిన ఓబీసీ అధ్యక్షులు జంగన్న. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పరిచయం అక్కర్లేని పేరు మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి. గత కొంతకాలంగా జానారెడ్డిపై తీన్మార్ మల్లన్న ఘాటు వ్యాఖ్యలు సరికాదని నందికొండ ఓబీసీ అధ్యక్షులు జంగన్న ఖండించారు. శనివారం పైలాన్ కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ విలువలు కలిగిన వ్యక్తి జానారెడ్డి అని అన్నారు. అలాంటి పెద్ద ఆయన మీద బీసీల ద్రోహి, బీసీలను అణగదొక్కుతుండు అంటూ తీన్మార్ మల్లన్న విమర్శలు సరికాదు. ఇకనైనా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే బీసీలందరూ మీకు దూరం అయ్యే అవకాశం ఉంది. మీరు ఎమ్మెల్సీగా పోటీ చేస్తే మీ ఎలక్షన్ కోసం పెద్ద ఆయన జానారెడ్డి ఆదేశాల మేరకు పార్టీ నాయకులందరం కష్టపడ్డాం. ఇది ఆయన సంస్కారం, విలువలతో కూడిన రాజకీయం చేసి గొప్ప వ్యక్తి జానారెడ్డి అని ఆయన అన్నారు.
ఓకే, నాగార్జున సాగర్ కాలనీలో Nandikonda municipality Congress party O B C అధ్యక్షుడు నేను జంగన్నను. ఈరోజు మాట్లాడే విషయం ఏందని అంటే, వాస్తవంగా ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు రోజుల కింద తీన్మార్ మల్లన్న అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ, అతను మాట్లాడే తీరు జానారెడ్డి గారు బీసీలకు ద్రోహం చేసిండు, బీసీ ద్రోహులు అని మాట్లాడే విధానము తీన్మార్ మల్లన్నకు కరెక్ట్ అయిందైతే కాదు. అసలు పెద్దలు జానారెడ్డి గారి గురించి మీకు ఏ విషయం తెలియదు. ఎవరో మీకు కొన్ని విషయాలు రాసిస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొని చదివి జానారెడ్డి గారి గురించి విమర్శించే స్థాయి నీది కాదు. వాస్తవంగా అయితే తెలంగాణ రెండు రాష్ట్రాల్లో జానారెడ్డి గారిని విమర్శించే స్థాయి ఎవరికీ లేదు. ఎందుకనంటే మీరు బీసీలకు ద్రోహం చేస్తున్నారు. నేను ఆయన ఒక బీసీని, నేను ఆయన ఎమ్మటి ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నా. ఆయనలో ఆ భావన, ఆ ఫీలింగు అనేది ఉండనే ఉండదు. మాకిచ్చే మర్యాద ఎంత పెద్ద మర్యాద ఇస్తాడంటే కనీసం నన్ను అరే అని కూడా పిలవడు. అంత డిగ్నేట్గా ఉండే వ్యక్తిని తీన్మార్ మల్లన్న తాపకోసారి కామెంట్ చేసి ఆయనకి ఎట్లా సోషల్ మీడియా ఉందని మాట్లాడడం అయితే తగదు కాదు, ఇది కరెక్ట్ కాదు. తీన్మార్ మల్లన్న, నీకోసం మేము చాలా కష్టపడ్డాము నీ ఎలక్షన్లకు. తర్వాత నువ్వంటే మాకు చాలా ఇష్టం నాకు, కానీ ఈ మధ్య కాలంలో నువ్వు మాట్లాడే తీరు చూస్తే నువ్వు మాట్లాడుతున్నావేమో కానీ నీకెళ్ళి ఎంత విమర్శలు వస్తున్నాయో ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. వాస్తవంగా గతంలో మొన్న ఎలక్షన్లు కాకుండా అంతకుముందు ఎలక్షన్లో రఘువీర్ గారు మిర్యాలగూడ టికెట్ కోసం ట్రై చేసిండు. అది పొత్తుల భాగంలో ఆర్ కృష్ణయ్య బీసీ వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇస్తే జానారెడ్డి గారు డ్రాప్ అయ్యిండు. అంటే ఆయన గొప్పతనం ఒక్కసారి మీరు అక్కడే గమనించాలి. బీసీలకు ద్రోహం చేసేవాడైతే ఆర్ కృష్ణయ్యకు టికెట్ వస్తుంటే ఎందుకు ఊరుకుంటాడు? ఆయనకు ఇన్ని సంవత్సరాల సర్వీస్ పెట్టుకొని కూడా ఆర్ కృష్ణయ్యకి టికెట్ వస్తే ఆయనకు సపోర్ట్ చేసుకుంటా ఆయన ప్రచారం చేసుకుంటా తిరిగిండు. అంటే బీసీ కాదు ఆయన? నువ్వు ఒక్కటే బీసీయా? ఇంకోటి మల్లన్న గారు, మీకు ఒకటి చెప్తున్నా, ఒక రాయిని సుత్తె తీసుకొని కొడితే ఆ రాయి శిల్పం అవుతుంది, కానీ సుత్తె శిల్పం కాదు. ఆ రాయిని అందరూ మొక్కుతారు. జానారెడ్డి గారు అలాంటి వాడే. మీరు గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని మాటలన్నా ఆయనకు ఎవరు దాటి రాడు. ఇంకా మేము అందరము మేము బయటపడి మాట్లాడతలేము. ఎందుకనంటే ఆయన మాకు నేర్పిన సంస్కారం అంటే ఇప్పటిదాకా నాకు వాళ్ళు చెప్పలే మాట్లాడమని, కానీ నేను ఆయనతోని ఇంత ఇన్ని సంవత్సరాలు ఉంటున్నా ఆయన భావన తెలుసు కాబట్టి నేను తట్టుకోలేక ఇప్పుడు మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నా. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మాట్లాడకండి, మాట్లాడితే మర్యాదగా ఉండదు. ఇప్పటి నుంచి మీరు మాట్లాడితే ప్రతి ఒక్క బీసీ వాళ్ళు రోజుకు పది మంది మాట్లాడతారు మీకు వ్యతిరేకంగా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ డిగ్నిటీ, మీ పద్ధతి మీరు ఉంచుకోండి, అది చాలా మంచిగుంటుందని నేను మీకు చెప్తున్నాను. మీరు నాకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, కానీ చదువుకున్న మాత్ర మాత్రాల ఎట్లా పడితే అట్లా మాట్లాడితే నాకు చెల్లుతుంది అనుకునేది కరెక్ట్ కాదు. ఇంకోటి కూడా మీకు చెప్తున్నా, మాజీ ఎమ్మెల్యే నిమ్మల రాములు గారు, ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా పెద్ద వ్యక్తి. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే చేసిండు. మీరు ఎవరో అవన్నీ రాసిస్తే అవి మీరు చదివిండ్రు. అసలు ఆ కుటుంబానికి ఈయన అసలు మాట్లాడకూడదు, కానీ నువ్వు మాట్లాడిన దానికి చెప్తున్నా. వాళ్ళు ఏమన్నా ఎమ్మెల్యే స్థాయికి వస్తే ఈయన ఏమన్నా అడ్డపడి చెడగొట్టాడా? నువ్వేం మాట్లాడుతున్నావు? ఆయన ఒకసారి చేసిండు, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిండు. ఆ తర్వాత కొత్తగా పార్టీ పెట్టిండ్రు. పార్టీ పెట్టంగానే ఆయనకు మన ఎన్టీ రామారావు గారు పిలిచి టికెట్ ఇవ్వడం జరిగింది. యువకుడు అప్పుడు ఆయన బాగా యువకుడు, బాగా పనిచేస్తుండు కాబట్టి అప్పట్లో ప్రజలు ఈయనకు మొగ్గు చూపించి ఈయన గెలిపించడం జరిగింది. అంటే పార్టీల వాస్తవంగా ఒక పార్టీలో ఒక పార్టీలో పో పోటీ చేయడం అనేది తప్ప, నువ్వు నువ్వు మొన్న కాంగ్రెస్ పార్టీకి పోటీ చేసినావు, నీ నీ గెలుపు కోసము వీళ్ళందరూ కృషి చేసిండ్రు కదా. జానారెడ్డి గారు, లింగారెడ్డి గారు, తర్వాత జయవీర్ గారు, రఘువీర్ గారు, వీళ్ళందరూ నీ కోసం పనిచేయమని మాకు చెప్పిండ్రు. అంటే నీ గెలుపు కోసం మేము కృషి చేసినట్టే కదా. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఈ కామెంటు జానారెడ్డి మీద చేయడం అనేది కరెక్ట్ కాదు, మీరు మానుకోవాలని నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకోసారి రిపీట్ అయితే మేము ఇంకా ఎక్కువ మాట్లాడవలసి వస్తుంది. కాబట్టి మీరు తీన్మార్ మల్లన్న గారు మీరు జాగ్రత్తగా ఉండి మీరు ఇప్పటి నుంచి మీరు మాట్లాడొద్దని మరీ మరీ నేను ఖండిస్తున్నా. ఈ ట్రాఫిక్ మళ్ళీ ఇంకోసారి వస్తే ఇంతకన్నా ఎక్కువ మీ మీ దిష్టి బొమ్మలు రోడ్డు మీద తలగబెట్టే రోజులు వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఇప్పటికీ పెద్దలు జానారెడ్డి గారు మరియు లింగారెడ్డి గారు, మా రఘువీర్ గారు, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారికి ఇంతవరకు ఈ విషయాన్ని నేను మాట్లాడుతున్నాను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళలేదు, నేను చెప్పలేదు. కాబట్టి మా పార్టీలో ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ నువ్వే మాట్లాడావనే భావన రాకుండా ఏదన్నా తప్పుంటే నన్ను క్షమించండి. నాకు జానారెడ్డి గారిని తీన్మార్ మల్లన్న అనే మాటల వల్ల రెండు రోజుల నుంచి నాకు జీవించుకోలేకపోతున్నాను. కాబట్టి నేను మాట్లాడాను. ఏమన్నా తప్పుంటే నన్ను క్షమించండి. జై కాంగ్రెస్, జై జానారెడ్డి గారు.